జై మాతా వాగేశ్వరి, జై మాతా కాళి. ఈరోజు మనం బేతాళ మంత్రసిద్ధి గురించి తెలుసుకుందాం. ఈ మంత్రసిద్ధి అనేది అందరికీ సాధ్యం కాదు. గురుబలం ఉండాలి, సాధనలో కాస్త అనుభవం ఉండాలి, ధైర్యం ఉండే సాధకుడే సాధన చేయగలడు. ఈ మంత్రసిద్ధి అనేది శివరాత్రికి ప్రారంభించాలి, లేదా ఏదైనా ఒక అమావాస్య రోజున ప్రారంభించాలి. ఈ సాధన ఇరవై ఏడు రోజులు చేయాలి. ఈ సాధన ఇంటి మేడపై కానీ లేదా అడవిలో కానీ కూర్చొని చేయాలి. ఈ సాధన దక్షిణ ముఖం వైపు కూర్చొని చేయాలి. నల్ల గొంగడి ఆసనం పరుచుకొని చేయాలి. ఇందులో పైశాచిక జపమాల వాడాలి. రాగి రేకుపై సిద్ధి చేయబడిన భేతాళుడి సిద్ధి యంత్రాన్ని మీ ఎదురుగా ప్రతిష్ఠించి ఉగ్ర పూజ చేసి నైవేద్యం పెట్టి మంత్రజపం ప్రారంభం చేయాలి. ఈ సాధన చేస్తున్న సమయంలో మిమ్మల్ని ఎవరూ చూడకూడదు. ఇంటికి భస్మం పూసుకొని రోజు మంత్రజపం చేయాలి. సాధన చేస్తూ రోజులలో చికెన్, మటన్, మందు ముట్టుకోరాదు. ఈ సాధన ద్వారా ఇప్పుడు లాభాలు తెలుసుకోండి. భూమిలో నీళ్లు ఎంత లోతులో ఉంటాయో తెలుసుకోవచ్చు. భూమిలోని నిధి నిక్షేపాలు చూడవచ్చు, అంటే గుప్త నిధులు కనిపిస్తాయి. బేతాళుడు సిద్ధి కలిగితే అన్ని ప్రయోగాలకు వాడుకోవచ్చు, శత్రువులపై ప్రయోగాలు చేయవచ్చు. బేతాళుడు ఏదో రూపంలో మీకు ధనాన్ని ప్రసాదిస్తాడు. ఈ సాధన పూర్తిగా తామసిక సాధన. ఈ సాధనలో మీకు బేతాళుని దర్శనం కాటి కాపరి రూపంలో కనిపిస్తుంది. అలా జరిగితే నీకు సిద్ధి కలిగినట్లే. ఈ సాధనలో భయపడితే పిచ్చివాళ్ళుగా మారడం లేదా మరణం ఖాయం. అందుకే అనుభవం కలిగిన గురువు ద్వారా నేర్చుకోవాలి. ఈ సాధనలో వాడే సామాగ్రి మీకు కావాలి అంటే మాకు ఫోన్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖీ భవ. హర హర మహాదేవ శంభో శంకర.